ఎదుటివారి ముఖ కవలికలు గుర్తించి మాట్లాడడం ఉత్తమ లక్షణం. ఎదుటివారు నీ మాటల్ని శంకించినా నీ పనిని చూసి నమ్ముతారు. పనికున్న విలువ అది. ఎన్నడూ ఆశపడనివాడు ఎప్పటికీ అసంతృప్తికి గురికాడు. ఎప్పటికీ తరగని మూలధనం మంచితనం. ఎప్పుడు గొప్పగా చెప్పుకోవాలో ఎప్పుడు చెప్పకూడదో తెలుసుకున్నవాడే మనిషి. ఎప్పుడూ ప్రయత్నించని వ్యక్తి కంటే ప్రయత్నించి విఫలుడైన వ్యక్తి మేలు. ఎప్పుడూ ప్రశాంతంగా ప్రసన్నంగా ఉండటం గొప్ప లక్షణం. దేవుణ్ణి ఆరాధించే బదులు అమ్మను ఆరాధించు, అప్పుడు నీ మనసు నిర్మలంగా శోభిల్లుతుంటుంది. ఎలాగూ చేయాల్సిన పనిని చిరునవ్వుతో చేస్తే సహకారం అనిపించుకుంటుంది. ఎవరి కోపం వలన భయపడాల్సి వస్తుందో అతడు మిత్రుడు కాలేడు. ఎవడు తండ్రి వలె విశ్వసింపదగినవాడో వాడే మిత్రుడు. ఇతరులు పరిచితులు మాత్రమే. ఎవరి గురించైనా చెప్పాల్సి వస్తే వారిలోని మంచిని చెప్పండి, వారిలోని చెడును మాత్రం మీ మనసులోనే దాచుకోండి. ఎవరి సన్నిధిలో మనశ్శాంతి పొందుతుందో అతడే సత్పురుషుడు. ఎవరికైనా తప్పుత్రోవ తొక్కే మనసే పెద్ద శత్రువు. ఎవరితోనూ పోటీ దృష్టితో ప్రయత్నం చేస్తున్నట్లు భావించవద్దు. కేవలం అందరికీ సహకరిస్తున్నట్లుగా భావించు. ఎవరూ చూడనప్పుడు నువ్వు ఎలా ప్రవర్తిస్తావో అదే నీ నిజమైన స్వభావం. ఎవరైనా నిన్ను నిందించినా అవమానపరిచినా వారిపై కోపించక ప్రేమతో చిరునవ్వుల పూలు చల్లుతూ వారిని శుభాకాంక్షలతో ముంచెత్తు. ఎవరైనా చేసే పనిని ప్రేమించాలి. అప్పుడు ఎటువంటి మోటు శ్రమైనా సరే సృజనాత్మక స్థాయికి చేరుతుంది. ఏ పనిలోనైనా విజయం సాధించాలంటే పద్ధతిగా వ్యవహరించడం ముఖ్యం. ఏ విషాదమైనా తాత్కాలికమే. అది తాత్కాలికం కావడం మనిషికి గొప్ప అదృష్టం. ఏమి జీవితము అనే నిస్పృహ అభివృద్ధిని ఆటంకపరుస్తుంది. ఆహా ఏమి జీవితం అనుకోని ఆశావాదంతో గడపడమే అభివృద్ధికి మూలాధారం. ఐశ్వర్యానికి ఆభరణం మంచితనం, విద్యకు అలంకారం నీతి, ధనానికి అలంకారం దానం, అన్ని గుణాలకి అలంకారం మంచి శీలం. ఒక అవకాశం చేజారిపోతే కళ్ళ నీళ్లు పెట్టుకోకు, మరొక అవకాశం చేజారిపోకుండా జాగ్రత్త పడు. అదే జీవిత రహస్యం. జై హింద్.